సీఎం Chandrababu Naidu, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విద్యారంగం ఏ ప్లస్ గ్రేడ్ కి చేరుకుందని నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ప్రభుత్వంపై ప్రశంసల వర్షం కురిపించారు. నెల్లూరు కస్తూరిదేవి గార్డెన్స్ లో షైనింగ్ స్టార్స్ ప్రతిభా పురస్కారాల వేడుక కార్యక్రమం ఘనంగా జరిగింది. ఎంపీ వేమిరెడ్డి, జిల్లా ఇన్ఛార్జి కలెక్టర్ కార్తిక్ తో కలిసి పలువురు ఎమ్మెల్యేలు, మేయర్ ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. జిల్లా వ్యాప్తంగా పదో తరగతిలో అత్యుత్తమ మార్కులు సాధించిన రెండు వందల యాభై మంది, ఇంటర్మీడియట్ లో ముప్పై నాలుగు మంది, మొత్తం రెండు వందల ఎనభై నాలుగు మంది విద్యార్థులకు పురస్కారాలు అందజేశారు. ఒక్కో విద్యార్థికి ఇరవై వేలు నగదు పురస్కారం, మెడల్, సర్టిఫికేట్లను వారు ప్రదానం చేసి కొనియాడారు. అనంతరం M P Vemireddy, incharge collector Karthik, mayor Sravanthi, ఎమ్మెల్యేలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, కృష్ణారెడ్డిలు ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో డీఈఓ, పలువురు విద్యాశాఖ అధికారులు, విద్యార్థుల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
And all the participants today, students, parents, everybody. ఇటువంటి కార్యక్రమం తలపట్టిన దానికి ఫస్ట్ మన ముఖ్యమంత్రులు ధన్యవాదాలు చెప్పాలి. దీనికి ప్రోత్సాహం Nara Lokesh. Lokesh Babu, being the education minister, being a young person, మంచి థాట్స్తో ఈరోజు with using his technology, using his other means, trying to improve education. And he is doing his best to improve education in the state. Today, if you see, education system in Andhra Pradesh today has gone to A plus. అది ఇప్పుడే గవర్నమెంట్ స్కూల్ అన్నారు, గవర్నమెంట్ స్కూల్ కానివ్వండి, ప్రైవేట్ కానివ్వండి, more interference into government schools. మీరు ఈరోజు ఎడ్యుకేషన్తో పాటు ఫుడ్ కూడా చాలా ఇంపార్టెంట్ ఫర్ ఎవ్రీబడి. ఫుడ్ అంటే హెల్త్. ఫుడ్ ఆల్సో మీరు చూస్తే స్కూల్స్లో ఎక్సలెంట్ ఫుడ్ ఇస్తున్నారు. Menu is taken care in a good way.
Clean food being given by, ఇప్పుడు మీకు I think వీళ్ళు ఇస్తున్నారు. మా ఫౌండేషన్ తర్వాత తర్వా తరఫున నేను చదివించేదానికి సిద్ధం. Tenth class, tenth class, twelfth class ఈ బ్లైండ్ చిల్డ్రన్ మనం చేయగలిగింది అది ఒకటే. When they cannot afford, వాళ్ళ పేరెంట్స్ అఫోర్డ్ చేయలేనప్పుడు, చేయగలిగిన వాళ్ళు వాళ్ళు చేసుకుంటారు, చేయలేనప్పుడు చేసేదానికి ఫౌండేషన్ తరఫున ఖచ్చితంగా చదివించేదానికి కూడా సిద్ధం. ఎందుకంటే చదువు అనే దాంట్లో ఇంట్రెస్ట్ తీసుకొని ఆ పాప చదువుతుందంటే మనందరం అప్రిషియేట్ చేయాలి. అందరూ ప్లీజ్ క్లాప్.
అయితే ఈ సందర్భంగా, ఈ ఫెలిసిటేషన్ ప్రోగ్రామ్ సందర్భంగా డెఫినెట్లీ రాష్ట్ర ప్రభుత్వం స్కూల్స్కి ఏ విధంగా తోడ్పడుతుంది అనేది మనం డెఫినెట్లీ ఒకసారి చర్చించుకోవాలి. మన జిల్లా చూసినట్లయితే శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో నాలుగు రెవెన్యూ డివిజన్లో ముప్పై ఎనిమిది మండలాల్లో మన జిల్లాలో ప్రభుత్వం మరియు ప్రైవేటు యాజమాన్యాల ఆధ్వర్యంలో మూడు లక్షల యాభై మంది విద్యార్థులు విద్యను అభ్యసిస్తున్నారు. ఇందులో ముఖ్యంగా డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి మిత్ర పథకం కింద ఒకటో తరగతి నుంచి పదో తరగతి వరకు ప్రభుత్వ పాఠశాల విద్యార్థులందరికీ కూడా సుమారుగా రెండు వేల రూపాయలు విలువైనటువంటి స్టూడెంట్ కిట్లను మనం అందజేస్తున్నాము. ఈ సంవత్సరం కూడా మనము లక్ష డెబ్బై రెండు వేల స్టూడెంట్ కిట్లు విద్యార్థుల పాఠశాలలు తెరిచే రోజు నాటికి అందజేయడం జరుగుతుంది. Who have secured this honor, I am very happy to interact and my special appreciation to everyone. Shining Stars అందరూ కూడా this is the first milestone towards your success in your career. I wish many more success and best wishes for you in your coming years ahead.
ఈరోజు విజేతలుగా నిలిచి పురస్కారాలు అందించుకో అందుకోవడానికి వచ్చేసినటువంటి విద్యార్థులందరికీ కూడా నా శుభ ఆశీస్సులు. All the best, congratulations. విద్య అన్నది మీలో ఉన్నటువంటి నైపుణ్యాన్ని, జ్ఞానాన్ని పెంచడానికి ఎంతో ఉపయోగపడుతుంది. భవిష్యత్తులో మీరు రాష్ట్రాల్లో రాష్ట్రాలు దాటినా, దేశాలు దాటినా విద్య అన్నది మీరు ఎక్కడున్నా కూడా మిమ్మల్ని గౌరవాన్ని గౌరవంగా నిలిచి నిలబడేటట్టు మీ గౌరవాన్ని పెంచే విధంగా ఉంటుందని తెలియజేస్తున్నాను. అదేవిధంగా మీరు ఏదైతే ఏ స్థానానికి వెళ్ళాలనుకుంటున్నారో ఆ స్థానానికి మీరు దిగ్విజయంగా వెళ్ళాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీ అందరికీ మంచి భవిష్యత్తు ఉండాలని, ఉన్నత శిఖరాలకి మీరు చేరుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నాకు ఈ అవకాశాన్ని కల్పించినందుకు పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
మనం ఇది ఊహించని కూడా లేదు. ఎందుకంటే మనము అధికారం చేపట్టిన తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చినాక మనకి సంక్షేమము, అభివృద్ధి సమపాళల్లో తీసుకెళ్తూ ఆర్థిక వ్యవస్థ బాగలేని టైంలో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ బాబు గారు ఈ కార్యక్రమం ఒకటి తలపెట్టడం అనేదే మీరందరూ ఎంతో అదృష్టవంతులు. ఈ టైంలో మీకు మిమ్మల్ని అందరినీ గుర్తించి ముందుకు తీసుకెళ్ళబో వెళ్తున్న మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి, ఈ ఆలోచన విధాన్ని చేసిన ఆయనకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను మీ అందరి తరఫున కూడా. ఈరోజు టెన్త్ క్లాస్ హైయెస్ట్ మార్క్స్తో పాస్ అయ్యారు, అదేవిధంగా ఇంటర్మీడియట్ కూడా పాస్ అయ్యారు. నేనేమంటానంటే మీకు మీరే ఇన్స్పిరేషన్ కావాలి. ఈ రోజుటి వరకు మీరు ఎలాగైతే కష్టపడి చదివి ఈరోజు ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేశారో, రాబోయే రోజుల్లో ఇలాంటి కార్యక్రమాలు ప్రతినిత్యం మీరు పార్టిసిపేట్ చేసేటట్టు ఈ పోటీ తత్వంలోనే మీరు ఎదగాలని చెప్పి, మీరు ఒక గోల్ ఎంచుకొని ఆ గోల్ వైపే మీరు చూడాలని, అటు ఇటు పక్క చూపులు చూడకూడదని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుకుంటున్నాను. మీ అందరికీ కూడా ఒక గోల్ ఎంచుకొని డిసిప్లిన్, డెడికేషన్, డిటర్మినేషన్ ఈ మూడు పెట్టుకొని ఏ పనైతే మీరు చేస్తున్నారో దాంట్లో బీ ప్రజెంట్. I think మీరు అందరూ బీ ప్రజెంట్ కాబట్టే ఇన్ని మార్క్స్ సాధించారు. బట్ ఈ సాధించిన దాన్ని ఇంకా ఉన్నత శిఖరాలకి మీరు వెళ్ళాలని చెప్పి, ఏదైతే గవర్నమెంట్ మనకి మీకోసం, మీరే మా భవిష్యత్తు అని ఆలోచించి మీకోసం ఈ కార్యక్రమం ఈరోజు ఇక్కడ తీసుకురావడం, మనం ఎట్లయితే ఇవ ఇక్కడ అందరం సమాస సమావేశం అయ్యామో ఈ కార్యక్రమానికి మీరందరూ కూడా విలువనిచ్చి దానికి సమానంగా మీరు కూడా ఎత్తుకు ఎదగాలని చెప్పి, రాబోయే రోజుల్లో మీరందరూ ఎంతో ఉన్నత శిఖరాలకు ఎదగాలని చెప్పి కూడా నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా మన ఎడ్యుకేషన్ సిస్టమ్ని ఈ ప్రభుత్వంలో లోకేష్ బాబు ఎంతో కష్టపడి దీన్ని ఒక స్ట్రక్చర్గా తీసుకొచ్చారు. ఈరోజు మీరందరూ పాస్ అయి బయటకు వచ్చారు. రాబోయే రోజుల్లో కూడా మనకి ఇంకా ఉన్నత విద్య అందించాలని చెప్పే విధానంతో ఎన్నో ప్రమాణాలు తీసుకొని వస్తున్నారు. కొత్త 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 పంతులు దొక్కుతూ మన విద్యాశాఖని ముందుకు తీసుకెళ్తున్నారు. బీ పాజిటివ్ అనేది చాలా ముఖ్యం. మీరు ఇప్పటి వరకు చాలా బాగా చదివారు. లైఫ్లో జీవనం వేరే, జీవితం వేరే. మనము బతకడానికి జీవనం, జీవితం మనది కాబట్టి ముందు మన జీవితానికి వాల్యూ ఇస్తూ జీవనం కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ ఎక్కడ ఒడిదుడుకులు వచ్చినా, ఎక్కడ ఒకవేళ ఈ పోటీతత్వంలో ఎప్పుడో ఒకప్పుడు మనకి అది అందుబాటు కాకపోయినా try and try and try again, be positive always, so you will reach your goal. So all the best and congratulations to everyone.
మన భవిష్యత్తు ఎనభై సంవత్సరాలు మనం జీవిస్తే ఇరవై ఐదో సంవత్సరం వచ్చేంత వరకు మనం కష్టపడగలిగితే రిమైనింగ్ యాభై ఐదు సంవత్సరాలు మీ ఫ్యామిలీతో, మీ బిడ్డలతో, మీ ఆనందమైన జీవితాలతో, కార్లు, బంగళాలు, ఒక లగ్జరీ లైఫ్తో ఒక ఉన్నతమైన స్థాయికి ఎదగడానికి అవకాశం ఉంటుంది. ఒక్కసారి విద్యార్థులారా ఆలోచించండి. ఒక్కటే గుర్తుపెట్టుకోండి, ఈ దేశానికి ప్రధానమంత్రులైనా, ఈ దేశానికి మంత్రులైనా, ఈ దేశానికి పారిశ్రామిక వ్యక్తులైనా, ఈరోజు మీ ముందు కూర్చున్నటువంటి కలెక్టర్ లాంటి వ్యక్తులైనా, యూనియన్ పబ్లిక్ సర్వీస్ కాడి నుంచి ఏపీపీఎస్ఎస్ ఎగ్జామ్స్లో కూడా పాస్ అయ్యేటోళ్ళు నూటికి నైంటీ పర్సెంట్ పల్లెటూరు నుంచి వచ్చి కష్టపడి చదువుకుని తల్లిదండ్రుల కష్టాన్ని చూసి కష్టానికి చెల్లించి చదువుకునే విద్యార్థులే ఇప్పటికీ రాణిస్తున్నారంటే ఆలోచన శక్తి పల్లెటూరులో ఎదిగిన వాళ్ళకే ఉంటుందనే విషయాన్ని కూడా మీకు అందరికి కూడా గుర్తు చేస్తున్నా. ఆ మన గౌరవాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, కష్టాన్ని ఇష్టంగా మార్చుకుంటే ఎంతటి కష్టమైన మన కాళ్ళ కాడికి వస్తుంది. ఒక్కటే ఆలోచించండి, సమాజంలో అదృష్టం దురదృష్టం అనేటువంటి డిక్షనరీలో లేవనే విషయాన్ని చూడండి. ఇక్కడ ఉన్న ఉన్నటువంటి వాళ్ళు లేదా మేము, దేవుడు అందరికీ అన్నీ ఇచ్చాడు. కాళ్ళు ఇచ్చాడు, చేతులు ఇచ్చాడు, ముక్కు ఇచ్చాడు, నోరు ఇచ్చాడు, అన్నీ ఇచ్చాడు, అన్ని ఇంద్రియాలు మనకి ఇచ్చాడు. కానీ ఒకడు క్లాసులో ఫస్ట్ వస్తున్నాడు, ఒకడు క్లాసులో వెనక్కి వస్తున్నాడు అంటే చెప్పే పాఠం చెప్పే గురువులో లోపం లేదు, మన మనసులో లోపం ఉంది. భారతదేశ చరిత్రలోనే భారతదేశంలో నివసిస్తూ భారతదేశ జెండా కింద బతుకుతూ ఈ దేశానికి గౌరవం తెచ్చే విధంగా మీ జీవితాలు ఉండాలని మనసారా కోరుకుంటూ అందరికీ కూడా ఆల్ the best చెప్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వారికి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా. Thank you very much. Thank you very much.
Medicover hospitals Nellore మిమ్మల్ని తిరిగి సాధారణ స్థితికి తీసుకురావడమే మా ధ్యేయం. అన్ని సదుపాయాలతో కూడిన ప్రత్యేకమైన రీహాబిలిటేషన్ వార్డ్, అందుబాటులో సేవలు ortho and neuro rehab, cardiac and pulmonary rehab, post operative rehab, post transplant rehab, sports injuries and trauma rehab, geriatric and paediatric rehab, cancer and palliative rehab. Medicover Hospitals, Chintareddypalem cross roads, Nellore. Contact zero four zero six eight double three double four double five.
Hi Nellore, please subscribe to N three T V.